హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు ఏంటంటే మనం మాల్పూరి, అంతకుముందు మన ఛానల్లో మాల్పూరి వీడియోస్ ఉన్నాయి, కానీ ఇదేంటంటే సగం మైదా సగం గోధుమ పిండితోటి పూర్తి వీడియో అనమాట. కోవా కూడా కొట్టేసి చూపిస్తాను. మాల్పూరిలో మనం కోవా పెట్టుకుంటాం, ఆ కోవా కూడా ఎలా కొట్టాలనేది చూపిస్తాను. అదే నేను కొట్టడం అంట, అదే ఆ కోవా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మాల్పూరి కూడా చాలా సింపుల్ ప్రాసెస్ లో ఒక 10-15 పూరి ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పిండి కలుపుకుందాం రాండి. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి ఒక 3 స్పూన్లు ఉండిద్దండి ఆయిల్. ఒక 3 స్పూన్లు సుమారు ఆయిల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మైదా అండి. మైదా ఒక 100 గ్రాములు సుమారు మైదా తీసుకుంటున్నాను. నేను ఉజ్జాయింపు వేసుకుంటున్నాను, నాకు తెలుసు. మీరు వేసేసుకోండి, మీరు కొలతతో వేసుకోండి, లేదంటే ఒక కప్పుతో వేసుకోండి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు గోధుమ పిండి, కప్పు మైదాకి ఒక కప్పు గోధుమ పిండి, అది కప్పు ఇది కప్పు వేసేసుకున్నాను. దీంట్లో నూనె వేసాను కదా, ఇదిగోండి ఒక 50 గ్రాములు సుమారు పంచదార వేసాను. పంచదార వేసాను కదా, దీంట్లో కొంచెం యాలకులు పొడి వేసుకోవాలండి. కొంచెం యాలకులు పొడి వేసుకోవాలి. నేను ఇదిగోండి కొద్దిగా యాలకుల పొడి అయితే వేసాను. కొంచెం నీళ్లు పోసేసి ఇప్పుడు ఇది కలుపుకుందాం, చేత్తో కలుపుకుందాం. గంటతోటి అయితే మనకు ఉండగట్టిద్ది, గరిటతో కాకుండా చేత్తో కలిపేసుకుందాం ఇప్పుడు మనం. ఓకే అండి, ఇలా పిండి మనం ఉండగట్టుకోకుండా శుభ్రంగా రఫ్ కొట్టుకోవాలి. పిండి మొత్తం కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇంకా నీళ్ళు పడితే కొంచెం కొంచెం వేస్తున్నాను. చూస్తాను మనకి ఏ క్వాంటిటీలో పిండి ఉండాలనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తానండి. అసలు ఫస్ట్ మన ఛానల్ పెట్టింది వీడియో స్టార్ట్ వీడియో ఏదయ్యా అంటే మాల్పూరితోటే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. మాల్పూరి వీడియో మన ఫస్ట్ వీడియో మన ఛానల్లో ఏ వీడియో అయ్యా అంటే మాల్పూరి వీడియో. ఓకేనండి, ఇప్పుడు ఇదైతే బాగా రఫ్ కొట్టుకోవాలి, బాగా శుభ్రంగా ఉండలేకుండా శుభ్రంగా మనం కలుపుకోవాలి ఈ పిండిని. ఓకేనండి, పిండి అయితే ఇదిగోండి కన్సిస్టెంట్ ఇలా ఉండాలి మనకి. ఇదిగోండి గరిటతో కూడా చూపిస్తున్నా చూడండి, ఇలా ఉండాలి పిండి మనకి, ఈ లూజు ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు నాననిద్దామండి, పక్కన పెట్టేస్తున్నా ఈ పిండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల సేపు నాననిద్దాం దీన్ని, ఓకేనా.
మనం మాల్పూరికి పాకం పెట్టేసుకుందామండి. ఒక అర కేజీ పంచదార తీసుకొని కళాయిలో పోసేసాను. దీంట్లో సరిపడా పంచదార కొంచెం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని పాకం రానిచ్చుకుందామండి మనం.
ఓకేనండి, పాకం అయితే ఇప్పుడిప్పుడే కరుగుతుంది. శుభ్రంగా పాకం పంచదార అంతా కరిగిపోయి మనకి పాకం వచ్చాక చూపిస్తాను నేను. పాకం అయితే వచ్చేసింది మనకి, ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా సన్న తీగ వస్తే సరిపోతుంది మనకి. ఇదిగో తీగ బాగానే వచ్చింది. ఇంక ఇప్పుడు దించేసుకుందాం ఇది మనం. ఇదిగోండి దించి ఒక గిన్నెలో పోసేస్తున్నాను నేనైతే.
పాకం అయితే ఇదిగోండి, పాకం ఇదిగోండి, పాకం పక్కన పెట్టేస్తున్నాను. పాకం అయింది కదా మనకి. ఆయిల్ తవ్వి పెట్టేశానండి ఆల్రెడీ, నేను తవ్వి పెట్టేసి ఆయిల్ పోసేసాను. ఆయిల్ మనం కొంచెం తక్కువగానే పోసుకోవాలి, తవ్వాలో నిండుగా పోసుకోకూడదు మనం. తవ్వాలో ఆయిల్ అనేది ఎలాగ అనేది చూపిస్తా చూడండి. ఇదిగోండి, అదిగోండి చూడండి, ఇదిగో చాలా తక్కువ, ఒక అరంగుళం సుమారు లోతు ఉండేటట్టు పోసుకోవాలి కళాయిలైన మనం. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా కాగుతుంది కదండి, కాగే కాగే ఆయిల్ తీసి ఒకరు పిండిలో వేయాలి. పిండిలో వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇందాక కొద్దిగా వేసాం కదా మనం ఆయిల్, మళ్ళీ ఇప్పుడు కొంచెం వేసుకోవాలి, ఏమవ్వదు. అట్లా వేసుకుంటే బాగుండిద్ది మనకి. ఇదిగోండి ఇట్లా కలిపేసుకోవాలి, మొత్తం ఆయిల్ కలిసే విధంగా కలిపేసుకొని ఇప్పుడు పూరి అయితే మనం పోసేసుకుందామండి. ఇదిగోండి అది మన ఇష్టం, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పూరి పోసుకోవచ్చు. ఇదిగోండి మేము ఎప్పుడు ఈ సైజే పోస్తాము, అందుకే ఈ సైజు పోసేసాను పూరి నేనైతే. ఓకేనండి, ఇప్పుడు పూరి రెండో వైపు తిప్పేసుకోవాలి మనం. చూసారు కదా మనకి పూరి ఎలా వచ్చినాయో పర్ఫెక్ట్గా. గోధుమ పిండి వేసుకుంటే ఇలా కలర్ ఇలా వస్తాయండి. అచ్చం మైదా వేసుకుంటే ఫుల్ వైట్ ఉండిద్ది మనకి. మనం గోధుమ పిండి వేసాం కాబట్టి కొద్దిగా ఇట్లా మసర కలర్లో ఉండిద్ది. ఇవి సన్న మంట మీద కాల్చుకోవాలి మనం, రెండు వైపులు బాగా కాలాలండి మనకి. ఓకే అండి, రెండు వైపులు టర్న్ చేసుకున్నాక మనకు పూరి ఈ కలర్లో రావాలండి. చూస్తున్నారు కదా మనకి మంచిగా ఈ కలర్లో పూరి వచ్చాక వీటిని ఇప్పుడు మనం తీసి ఇదిగోండి పాకంలో వేస్తున్నాను. డైరెక్ట్గా పాకంలో ముంచేసుకోవాలి. ఇదిగోండి దూరంగా పోయి మొత్తం చూపించమ్మా వెంకట, మా పెద్ద బాబు చూపిస్తున్నారండి వీడియో. ఇవి అయితే పాకంలో ఇలా తీసి మొత్తం పూరి మొత్తం ఇలా వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇదిగో ఇలా పాకంలో వేసుకొని మళ్ళీ ఈ పూరి టర్న్ చేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాలు ఉంచాలి, 2 నిమిషాల నుంచి తీసేద్దాం మనం. ఇప్పుడు మళ్ళీ అంతలోకి మనకు కాకొచ్చిందిగా, మళ్ళీ ఈ పూరి అయితే పోసేస్తున్నాను. ఇదిగోండి గుంత గరిటెతోటైనా పోయొచ్చండి, ఈ గరిటెతోటైనా పోయొచ్చు, అది మన ఇష్టం. మనం ఏ గరిటెతోటైనా లేదా ఒక గిన్నె లాంటిది తీసుకుని గిన్నెతోటైనా పోసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదిగోండి నేను
ఇప్పుడైతే ఇవి నానిపోయినాయండి పూరి, తీసి పక్కన పెట్టేస్తున్నాను. చూస్తున్నారు కదా, 2 వాయిలు పోసేసానండి. మూడో వాయి కూడా అదిగోండి కాలుతున్నాయి మనకైతే. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయి కదా పూరి అయితే. చూసారా పర్ఫెక్ట్గా కలర్ ఎంత బాగున్నాయో. ఇవి కూడా మళ్ళీ పోసాక తిప్పేసుకొని టర్న్ చేసుకొని మనం మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. మళ్ళీ తిప్పుకొని ఇంకంతా ఆయిల్లో అలానే, ఆయిల్ అంటున్నా సారీ అండి, పాకంలో ఆయిల్లో కాల్చుకొని పాకంలో ముంచుకొని శుభ్రంగా తీసి పక్కన పెట్టేసుకో.
మొత్తం అయిపోయినాయండి. పూరి మొత్తం పోసేసాను. ఎందుకంటే మొత్తం చూపించాలంటే లేట్ అయిద్దని కొంచెం కొంచెంగా చూపించానండి మీకు. ఇంకా మొత్తం పాకం కూడా సరిపోయిందండి. అర కేజీ పంచదార పాకం పూరి 20 పూరి దాకా వచ్చినాయండి. నేను కలుపుకున్న పిండికైతే అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే కోవా రెడీ చేసుకుందాం. ఈ పూరికి ఒక అర లీటర్ పాలతోటి కోవా రెడీ అయిపోయింది మనకైతే. ఇదిగోండి పూరి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే తవ్వ దించేస్తున్నానండి. ఆయిల్ తవ్వ దించి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందాక పాకం కళాయి పెట్టే కదండి నేను, ఆ పాకం కళాయిలోనే పాలు పోసేసుకుందాం. ఏం అవ్వదు, కడగక్కర్లేదు పాకం కళాయి. ఎందుకంటే ఆల్రెడీ పాలల్లో మనం కొంచెం తీపేసుకోవాలి. పాలు వచ్చేసి క్రీమీ పాలు, సంగం పాలు తీసుకున్నాను అనమాట. చిక్కటి పాలు తీసుకున్నాను నేను. ఈ అర లీటర్ పాలు మనకేందంటే మరిగి దగ్గర పడాలన్నమాట. దీంట్లోకి ఒక 100 గ్రాములు సుమారు పంచదార తీసుకోవాలి. కొంచెం యాలక్కాయల పొడి తీసుకోవాలండి. పాలు కొంచెం పాలే అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. కళాయిలేమో పెద్ద పెద్ద కళాయిలు, పాలేమో వీడియో చేయడం కోసం కొంచెం కొంచెం చూపించాల్సి వస్తుంది. ఈ అర లీటర్ పాలలో 100 గ్రాములు పంచదార వేసానండి. ఇంక ఇవంతా దగ్గర పడాలన్నమాట. మరిగి మరిగి మరిగిదే చాలా దగ్గర పడిపోవాలి, చాలా చిన్నగా అయిపోవాలి. వాటంతటా అవి సహజంగా మరిగి దగ్గర పడాలి. దీంట్లో నిమ్మరసం కానీ ఇంకా వేరే ఏం పిండకూడదండి. చూసారు కదా, వాటంతటా అవి మరిగి చాలా వరకు దగ్గర పడిపోయినాయి. మనకి ఇంకొంచెం టైట్ అయితే దించేయచ్చండి. ఎందుకంటే పూరీలో కొంచెం లూజు లూజుగానే ఉండాలి మనకి కోవా పెట్టుకోవాలంటే, మరీ టైట్గా కూడా ఉండకూడదనమాట. ఇప్పుడైతే చూసారు కదండి, ఇంకా దించేసుకుందాము. ఈ లూజ్ సరిపోయిద్ది మనకైతే. ఇంక అదిగోండి దించేసాను ఈ లూజు. ఇది కొంచెం కలుపుకోవాలండి దించాక. అదిగోండి కొద్దిసేపు కలిపాక ఇలా అయిందనమాట. ఇలా టైట్గా ఈ కలర్లోకి వచ్చింది. ఇప్పుడైతే ఇంక మనం మాల్పూరి తీసేసుకొని దాంట్లో కోవా అనేది పెట్టేసుకోవాలి. అదిగోండి కోవా కొంచెం వేడిగా ఉంది అందుకని గరిటెతోటి పెడుతున్నాను, స్పూన్లు ఏం లేవు ఇక్కడ. అదిగో కొంచెం కోవా తీసుకొని పూరి మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా ఆ కోవా అనేది దాంట్లో పెట్టి ఇట్లా మడతేసుకోవాలండి. అప్పుడు చాలా బాగుండిద్ది మనకి పూరి, టేస్ట్ కూడా అద్దరిపోద్ది అనమాట. చాలా లైట్ స్వీటు కావాలంటే మీకు కొంచెం పంచదార తక్కువ వేసుకుంటే కోవాలో సరిపోతుండే. చూసారు కదా, అట్లా అన్ని పూరి ఇంక అట్లా కోవా పెట్టేసుకొని మనకి ఎక్కువ కావాలన్నా కానీ ఇట్లా మరింత పెట్టేసుకొని అట్లా ఒత్తేసుకుంటే బయటికి అట్లా కారిపోతూ ఉండిద్దండి. అదిగో చూసారు కదా, మొత్తం ఇంకా అదే విధంగా మొత్తం పూరి అనే అన్నీ ఇలానే పెట్టేసుకోవాలి. పూరి మొత్తం పెట్టేశానండి. మొత్తానికి కోవా పెట్టేసి అవన్నీ మొత్తం ఒక ట్రైలోకి బేట్ చేశానండి నేనైతే. చాలా చాలా బాగా వచ్చినాయి మాల్పూరి అయితే, చాలా టేస్టీగా వచ్చినాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక అర లీటర్ పాలు, కొంచెం మైదా, కొంచెం గోధుమ పిండి, ఒక 100 గ్రాముల పంచదారతో చేసేసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.